Telangana Group1 వివాదంపై తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పు సారాంశం ఏంటి? ఎంజీరావు గారు చాలా అంశాలను ప్రస్తావించింది, చాలా ఆదేశాలు ఇచ్చింది టీజీపీఎస్సీ. సారాంశం ఏంటి?
ఎస్ అండి, ఇప్పుడు తెలంగాణ హైకోర్టు ఈ గ్రూప్ 1కి రిలేటెడ్గా 202 పేజీల తీర్పు వెలువరించింది. ఇంకా కొన్ని గంటల్లో ఆ తీర్పు పూర్తి పత్రం, అంటే తీర్పు ఇచ్చిన వెడ్డిక్ట్ పత్రం అనేది మొత్తం డాక్యుమెంట్ బయటికి రావాలి, ఇంకా బయటికి రాలేదు.
జస్ట్
కాకపోతే జడ్జి గారు ఈ 10:30కి ఈరోజు మీట్ అయ్యి ఆయన చెప్పింది ఏంటంటే, ఈ గవర్నమెంటు అంటే Telangana Public Service Commission must conduct the re-evaluation process. మళ్ళా మెయిన్స్ ఎగ్జామ్ ప్రశ్నాపత్రాలని మళ్ళా పునః సమీక్ష అంటే మళ్ళా రుద్దాలి, మళ్ళా దిద్దాలి, రీఎవాల్యుయేషన్ చెయ్యాలి, విత్ ఇన్ 8 మంత్స్ లోపు రీఎవాల్యుయేషన్ చెయ్యాలి అని తీర్పిచ్చింది. ఒకవేళ 8 మంత్స్ లోపు రీఎవాల్యుయేషన్ కంప్లీట్ చేయలేని పక్షంలో రీమెయిన్స్ ఎగ్జామినేషన్ జరగబోతుంది అన్నట్టు కూడా చెప్పేశారు. ఆయన కమాండబుల్గా చెప్పారు. తర్వాత ఆయన కామెంట్లు ఎలా ఉన్నాయంటే, హానరబుల్ హైకోర్టు జడ్జ్ నామవరపు రాజేశ్వరరావు గారి కామెంట్లు ఎలా ఉందంటే, there were some discrepancies, తప్పులు జరిగాయి, అన్యాయాలు జరిగాయి, ముఖ్యంగా తెలుగు మీడియం అభ్యర్థులకు జరిగాయి. తర్వాత రీఎవాల్యుయేషన్ ప్రాసెస్ చాలా ఘోరాతి ఘోరంగా జరిగినట్టు తెలుస్తుంది. ఇప్పుడు కేసు వేసిన దాంట్లో అభ్యర్థుల వినతి పత్రంలో, అది పిటిషన్లో కూడా వాళ్ళు ఏం అభ్యర్థించారు, రీఎవాల్యుయేషన్ లేదా రీ ఎగ్జామిన్ అని అడిగారు. కానీ రీఎవాల్యుయేషన్ అనేది అక్కడ నోటిఫికేషన్లో లేదు కాబట్టి ఇప్పుడు రేరెస్ట్ ఆఫ్ the rare కేసులో ఇస్తూ ఉంటారు. కానీ reevaluation rarest of the rare కేసులు ఇచ్చే రీఎవాల్యుయేషన్ అన్నారు అంటే జడ్జి గారి దృష్టిలో చాలా పెద్ద తప్పులు అనేవి దొర్లాయి అనేది మనకి మొత్తం వాదనలు గమనిస్తే, అంటే జూలై 7వ తారీఖు ఆల్మోస్ట్ ఏప్రిల్లో మొదలైన ఈ వాదనల ప్రక్రియ జూలై 7 వరకే జరిగినప్పుడు ఈ తర్వాత తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ లాయర్ల మధ్య, ఇటు అభ్యర్థుల తరపున వచ్చిన లాయర్ల మధ్య ఒక అద్భుతమైన వాదన ప్రతివాదనలు మొత్తం గమనించాం. కాబట్టి చెప్పగలిగేది ఏంటంటే, ఇక్కడ తెలుగు మీడియం అభ్యర్థులకి తప్పులు జరిగాయి, వాళ్ళకి అన్యాయం జరిగింది. ఎందుకంటే తెలుగు మీడియం అభ్యర్థులు పేపర్లు రుద్దడానికి తెలుగు మీడియంలో నిష్ణాతులైన ప్రొఫెసర్ని నియమించలేదు అన్నది మనకు బయటకు వస్తుంది. తర్వాత ఉర్దూ మీడియం ఉంది, వాళ్ళకి పెట్టారా లేదని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చెప్పలేకపోయింది. అంటే ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు తెలుగు ఉర్దూ మీడియం దుద్దించడం జరిగింది. It's not a professionalism అండి, it is not an expertise, it is not in accordance with the UPSC Union Public Service Commission procedure to reevaluate the papers అండి. అసలు ఎవాల్యుయేషన్ ప్రాసెస్ అనే దానికి మనకి అక్కడ యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉంటుంది. దాని పనితీరును ఆధారంగా చేసుకుని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఈరోజు ప్రక్రియ మొదలు పెట్టాలి. ఒక IAS officer is heading this Telangana Public Service Commission, but he is miserably failed to follow the suit of the Union Public Service Commission. ఎందుకు ఫాలో అవ్వాలి? ఇది అభ్యర్థులు పట్టుకున్న తప్పు. ఎందుకంటే అక్కడ యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఒక ప్రొసీజర్ ఉండి ఒక అద్భుతం ఆంధ్ర ఇప్పుడు కంట్రీ స్వతంత్రం వచ్చిన తర్వాత 1947 నుండి Union Public Service Commission exam పెడుతుంటే ఇప్పటివరకు లీకేజ్ అనేది లేదు. It has such a kind of huge impeccable track record అండి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు ఉంది. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇప్పుడు స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ అన్ని అలాగే ఉంటుంది. ఆల్మోస్ట్ వందలాది లీకులు లాస్ట్ 10 ఇయర్స్లోనే వందల లీకులు, పేపర్ లీకులు అండి, దారుణంగా ఉంటుంది. మరి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో గుడ్ గవర్నెన్స్ ఏది? ఇదే నోటిఫికేషన్కి సంబంధించి ఇదే ప్రిలిమినరీ 2 సార్లు క్యాన్సిల్ అవ్వదు. ఏ గవర్నమెంట్ అనేది నేను మాట్లాడడంలా, కానీ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కోసం నేను మాట్లాడుతున్నా. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్తో పోలిస్తే తెలంగాణ స్టేట్ లెవెల్లో ఉన్న ఒక రాజ్యాంగబద్ధ సంస్థలో పనిచేసే వాళ్ళు, రాజ్యాంగబద్ధ సంస్థ నేను ఏమి అనను, ఎందుకంటే రాజ్యాంగబద్ధ సంస్థ ఎప్పుడు పవిత్రమైంది. బట్ దాని కింద పనిచేసే దాన్ని నడిపించే వ్యక్తులు ఇన్నిసార్లు 2 సార్లు ప్రిలిమినరీ లీకే క్యాన్సిల్ అవుతే మూడోసారి పెట్టినప్పుడు ఫాల్ట్ రాకూడదు. మరి మెయిన్స్ పెట్టిన తర్వాత ఎవాల్యుయేషన్కి ఎందుకు నియమించుకోలే? 3 నెలల్లో ఎందుకు తొందరపడి 3 నెలల్లో? ఎందుకంటే టీజీపీఎస్సీ ఇచ్చిన రిప్లైలో మనకి ఎన్ని ఫాల్టులు బయటకు వచ్చినాయండి, ఘోరమైన ఫాల్టులు బయటకు వచ్చినాయి. అందులో ఏంటి, తెలుగు మీడియంకి స్పెషల్లో ఎవాల్యుయేషన్ ప్రాసెస్ని పెట్టలేదు అని జడ్జి గారు పట్టుకోవడం జరిగింది ఈ తీర్పు సారాంశంలో. తర్వాత ఎవాల్యుయేషన్కి చాలా తొందర హరీబరీగా చేయడం జరిగింది అనేది తెలుస్తుంది. 2, విద్యార్థులు చాలా డేటాని, ఎంతో డేటాని గ్యాదర్ చేసి వందలాది మంది విద్యార్థులు చాలామంది డేటాని కోర్టుకి, లాయర్లకి ఇచ్చి కోర్టుకి ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అందులో ఏంటి, ఎన్నో లూపోల్స్, లాగ్ హిస్టరీ అనేది విద్యార్థులు దానికి సంబంధించింది టీజీపీఎస్సీ ఇవ్వడంలో ఫెయిల్ అయ్యింది. తర్వాత పక్క పక్కన అభ్యర్థులకి ఎక్కువ ర్యాంకులు జరిగింది. కొన్ని సెంటర్లో మాత్రమే ఉన్న వాళ్ళకి అభ్యర్థులు ర్యాంకులు వచ్చినాయి, కొన్ని సెంటర్ల వాళ్ళకి అసలు ర్యాంకులే రాలేదు. తెలుగు మీడియం అభ్యర్థులు కనిపించలేదు, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకి ఎక్కువ ర్యాంకులు రావడం జరిగింది. తర్వాత తక్కువ వయసు ఉన్న వాళ్ళకి ఎక్కువ ర్యాంకులు జరిగింది. 10-15 సంవత్సరాలు ప్రిపేర్ అయిన ఒక అభ్యర్థులు ఎంతమంది ఉన్నారండి ఇందులో. సో ఇవన్నీ డిస్క్రిపెన్సీస్ అనమాట, ఇవన్నీ ఇనాడిక్వేసీస్, చాలా లూప్ హోల్స్. ఇవన్నీ డైరెక్ట్గా విజిబుల్గా మనకి ఎవిడెన్స్గా ఉపయోగపడింది అనమాట ఇప్పుడున్న టెక్నాలజికల్ ఎరాలో ఈ డేటా. తర్వాత ఒక అద్భుతం ఆవిష్కృతమైందని చెప్పవచ్చు అభ్యర్థులు చేసిన వర్క్. చాలా తక్కువ డబ్బులు, ఏదో కొంత లాయర్లను బతుకు, ఇప్పుడు రచనారెడ్డి గారు అని ఒక అద్భుతంగా, తర్వాత సాహు అని, అరవింద్ సాహు అని ఒక అద్భుతమైన అనిరుద్ధ్ సాహు అని ఈ లాయర్లు అద్భుతంగా పనిచేశారండి. చాలా డేటాలు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఈ లాయర్లు అద్భుతంగా పనిచేశారు. అభ్యర్థులు కూడా చాలా రోడ్లు ఎక్కకుండా ప్రొటెస్ట్. అసలు యాక్చువల్గా చెప్పాలంటే తెలంగాణలో పురిటిగడ్డ ఉద్యమం వచ్చిందంటే ఒక అద్భుతం జరిగిద్ది అనమాట. అసలు తెలంగాణ 2014లో ఫామ్ అయిన తర్వాత ఆ ఉద్యమ స్ఫూర్తి ఇంకా అలాగే ఉంది. Still it is continuing this kind of spree, a moment spree అనేది. అయినప్పటికీ రోడ్లు ఎక్కకుండా న్యాయ వ్యవస్థనే నమ్ముకుని పోరాడారు కాబట్టి అది జడ్జి గారు గుర్తించి ఈవెన్ వాదన ప్రతివాదన జరిగేటప్పుడు కూడా నామవరపు రాజేశ్వరరావు గారు తెలుగు మీడియానికి సంబంధించి ఒక ఎమోషనల్ కథలు కూడా చెప్పేవారండి. అప్పుడే అనుకున్నాం ఇది న్యాయం జరుగుతుందిరా బాబు న్యాయ వ్యవస్థలో అని. అదేవిధంగా న్యాయ వ్యవస్థ అద్భుతమైన తీర్పిచ్చింది. అంటే రీఎవాల్యుయేషను అనేది పెట్టాలి 8 నెలల లోపు, లేదా ఇది రీ ఎగ్జామ్ జరుగుతుంది. ఇందులో తీర్పులు, ఇందులో తప్పులు చేసే వాళ్ళని వదిలే ప్రసక్తి లేదు అనుకుంటూ కూడా వచ్చింది. మనకి 202 పేజీలు ఈ తీర్పు సారాంశం మొత్తం బయటకు వచ్చేటప్పుడు దానికి ఇంకా మిగిలిన విషయాలన్నీ అంటే చాలా గుర్తుపెట్టుకోండి. జూలై 7వ తారీఖున వాదనల ప్రతివాదనలు ముగిసిన తర్వాత ఇన్ని నెలలు తీసుకున్నారంటే నామవరపు రాజేశ్వరరావు గారు చాలా మెటిక్యులస్గా, చాలా జాగరూకతతో విద్యార్థుల పక్షాన, న్యాయాన్ని పక్షాన ఒక అద్భుతమైన తీర్పు వెలువరించారు అనేది మనం ఇక్కడ చెప్పుకోవచ్చు.